Hello friends, welcome to CVK Railways.
దిగిండే మామ 1/2 చేసి 20 రాళ్ళు ఉండే, 21, 22 రాళ్ళు ఉండే.
So friend వచ్చేసి మనం వనపర్తి రోడ్ స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాము. సో పక్కన వచ్చేసి మనకి యోగినగిరి రిషికేష్ యశ్వంత్పూర్ స్పెషల్ ఎక్స్ప్రెస్ అయితే లూప్ లైన్లో ఉంది.
మీదికి పోయల్లా ఇద్దరు
కట్ చేసి
1/2.
ఇక్కడ దిగితే నాకు ఎంత 10 నిమిషాలు పడ్డది.
కొత్త కొండ కానీ దగ్గరనే,
కొత్త కూడా దగ్గర
నుంచే పోవాలా. పాత రోడ్డు కాచిగూడలో నుంచి ఒక ట్రైన్ ఎక్కాల, లేకుంటే మహబూబ్ నగర్లో నుంచి ఒక ట్రైన్ ఎక్కాల.
చాలా చేశాను. ఇక్కడ దిగినా అనుకో రోడ్డు దగ్గరనే మాత్రం ఆ కుదురు ఆడ ఆఫీస్
సో వనపర్తి దగ్గర కూడా మనకి ఒక బ్రిడ్జ్ అనేది, అంటే వనపర్తి రోడ్ స్టేషన్ దాటిన తర్వాత ఒక బ్రిడ్జ్ అయితే వస్తుంది కదా, వాగు. ఆ వాగు మీద కూడా మనకి బ్రిడ్జి అనేది పిల్లర్ వర్క్స్ అయితే దాదాపుగా జరుగుతూ ఉన్నాయి. సో అవతల వైపుగా నాకు కుదరలేదు వీడియో తీయనీకి, అందుకే ఇక్కడ ఈ విధంగా అయితే నేను వీడియో అయితే తీశాను. కాకపోతే మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు మనకి పిల్లర్ వర్క్స్ అనేవి జరుగుతూ ఉండడం అనేది. సో మధ్యలో పిల్లర్ వర్క్స్ అయితే మొదటగా అయితే స్టార్ట్ చేశారు, ఎందుకంటే మనకి వాటర్ ఫ్లో అనేటప్పుడు అది ఇన్కంప్లీట్గా ఉంటే ఇబ్బంది అవుతుంది అనేసి.
అంటే నేను అక్కడ మానేశాను అంతే, నేను చెప్పినట్టు వినాలా లేకపోతే నేను డబ్బులు ఇయ్యను అంటే పోతుంది.
సో ఫ్రెండ్, మీరు చూస్తున్న కొండ వచ్చేసి మన్యంకొండ హిల్ అనమాట. సో ఫ్రెండ్ వచ్చేసి మనం మన్యంకొండ స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాము. సో మన్యంకొండ స్టేషన్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి ఇక్కడ ప్లాట్ఫామ్ అలాగే షెడ్ అలాగే ఎఫ్ఓబికి సంబంధించిన వర్క్స్ అనేవి చాలా ఫాస్ట్గానే జరుగుతున్నాయి. ఇక్కడ ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనేవి మీరు చూడొచ్చు. కొన్ని చోట్ల అయితే పెద్దగా వర్క్స్ అయితే స్టార్ట్ కాలేదు, కొన్ని చోట్ల అయితే బాగానే జరుగుతున్నాయి.
సో ఇది friends Mahabubnagar Dhone double line ప్రాజెక్ట్లో వనపర్తి రోడ్ మరియు మన్యంకొండ దగ్గర జరుగుతున్న వర్క్స్ అప్డేట్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.